నిలబడుతున్నాను. దేవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నేను ఇలాగ అందుదును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. వారర్పించు రక్త పానీయార్పణములు నేను అర్పింపను. వారి పేర్లు నా పెదవుల నెత్తను. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము. నీవే నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను. శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. నాకు ఆలోచన కర్త అయిన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. అవును. అట్లా మనమందరం కూడా కూర్చున్నట్లయితే ఈరోజు మన యొక్క పాఠము సంసోను చరిత్ర.
సంసోను యొక్క జీవిత చరిత్ర గురించి మనం మరి తెలుసుకుందాము. ప్రార్థన చేసుకుని అందరం కూడా మరి యొక్క సంసోను యొక్క జీవిత చరిత్ర న్యాయాధిపతులు పదమూడవ అధ్యాయం రెండు నుంచి ఉన్నటువంటి విషయాలను బట్టి మనం ధ్యానిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడ పరిశుద్ధుడ మహోన్నతుడ, మీ పాదాలకు వందనములు, మీకే స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో నాయన, మరి మీ యొక్క సేవకుడు సంసోను విషయంలో సంసోను యొక్క జీవిత చరిత్రను ఇశ్రాయేలు ప్రజలు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, ఇశ్రాయేలు ప్రజలు వారు చేస్తున్న పాపాన్ని బట్టి వారు ఫిలిష్తీయులకు నలభై సంవత్సరాలు బానిసలుగా చేయబడినటువంటి సమయంలో వారిని విడిపించడానికి నీవు సంసోనుని ఏర్పాటు చేస్తున్నావు అనేటువంటి సత్యాన్ని, ఆ చరిత్రను ఈరోజు మేము ధ్యానిస్తుండగా నీ దాసులకు మీరు తోడుగా ఉండండి, వినేటువంటి వారికి మీరు సహాయం దయచేయండి. ప్రార్థన చేస్తున్నాము, ఇంకా వచ్చే వారు ఉంటే వారిని నడిపించమని, అన్నిలోకి సహాయమును దయచేయమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు మరొకసారి మీకు అందరికీ వందనాలు. మరి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మరి ఐగుప్తు దేశంలో నుంచి వారి బానిసత్వం నుంచి మోషే యొక్క నాయకత్వంలో వారు నడిపించబడి పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారు రావడం జరుగుతుంది. ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి వచ్చేటప్పుడు అనేకమైనటువంటి దేశాలను వారు జయించుకుంటూ వస్తూ ఉన్నారు. యోర్దానికి యువతల, యోర్దానికి అవతల ఉన్నటువంటి యోర్దానికి అవతల ఉన్నటువంటి కనాను కనాను దేశానికి వారు బయలుదేరి వెళ్తున్నప్పుడు అవన్నీ కూడా సంభవించాయి. అయితే మోషే గారు చనిపోయిన తర్వాత యెహోషువ వారికి న్యాయాధిపతిగా ఉన్నారు. యెహోషువ న్యాయాధిపతిగా ఉండి వారిని ఇశ్రాయేలు ప్రజలు నడిపించారు. ఆయన కొన్ని సంవత్సరాలు వారిని నడిపించిన తర్వాత మళ్ళా ఆయన చనిపోయిన తర్వాత మరి ఆయన స్థానంలోనికి రావాల్సినటువంటి పరిస్థితులు ఇశ్రాయేలు ప్రజలు ఆ సమయంలో మోషే లేడు, యెహోషువ లేడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మళ్ళా నాయకుడు అనేటువంటి వాడు లేకపోయినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మళ్ళా తప్పిపోయి మళ్ళా పాపంలో పడిపోయారు. వారితో యెహోషువ ప్రమాణం చేయించాడు. మీకు చెప్పాను నేను, అంటే యెహోవాయే నిజమైనటువంటి దేవుడు, నేను నా ఇంటి వారిను యెహోవానే సేవిస్తాము అని ఆయన ప్రమాణం చేసి వారితో చెప్పి వారందరినీ కూడా ఆ నిబంధనలో పెట్టాడు. మేము కూడా యెహోవానే సేవిస్తామని వారు కూడా ఆ ప్రమాణం చేశారు. కానీ మో యెహోషువ చనిపోయినటువంటి కొన్ని సంవత్సరాలకే మళ్ళా ఇశ్రాయేలు ప్రజలు తప్పిపోయారు. తప్పిపోయినప్పుడు దేవుడు వారికి ఏం చేశాడు అంటే న్యాయాధిపతులను ఇవ్వడం జరిగింది. న్యాయాధిపతులు, న్యాయాన్ని చేసేటి అధిపతులు, వారి మీద అధికారం చేసి వారిని ఈ యొక్క అన్య దేశ అన్యజనుల రాజు నుంచి వారిని విడిపించేవారు. ఫస్ట్గా మనం చూసుకున్నట్లయితే యెహోదును న్యాయాధిపతిగా యెహోవా దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చాడు. ఆయన కొన్ని సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉండి వారిని అన్యజనుల అన్యరాజ్య రాజుల నుంచి విడిపించాడు. మళ్ళీ ఆయన యెహూదు చనిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు తప్పు మళ్ళీ తప్పులో వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళకి ఒక స్త్రీ దెబోరా అనేటువంటి ప్రవక్తని న్యాయాధిపతిగా నియమించాడు. పాత నిబంధన కాలం దెబోరా కొన్ని సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉంది. దెబోరా న్యాయాధిపతి బాలాకు అతనికి తోడుగా ఉన్నాడు, ఒక అధికారిగా ఉన్నాడు. ఆ సమయంలో ఇశ్రాయేలు ప్రజలను మళ్ళీ ఆయన కొంత విడిపించడం జరిగింది. కొన్ని సంవత్సరాల అయిన తర్వాత మళ్ళా ఇశ్రాయేలు మళ్ళా ఈ దెబోరా చనిపోయింది, మళ్ళా వీళ్ళు పాపంలో పడిపోయారు. అంటే ఒక నాయకుడు అనేటువంటి వాడు లేకపోవడం వలన ప్రజలు తప్పిపోతారు. వాళ్ళు తప్పిపోవడం ఖాయం, తప్పిపోతారని మనకి ఇక్కడ అర్థమవుతుంది. అట్లాగే దెబోరా అయిపోయిన తర్వాత గిద్యోనుని దేవుడు న్యాయాధిపతిగా ఏర్పాటు చేశారు. అంటే వీళ్ళందరూ స్టోరీ చెప్పడానికి నేను మేము చెప్తున్నాను. నేను వీళ్ళందరూ స్టోరీ ఒక్కొక్క కొద్ది నిమిషాలు కొన్ని స్టోరీ ఉంటుంది వాళ్ళది. అయితే నేను ఇందులో ముఖ్యంగా సంసోను యొక్క జీవిత చరిత్రను చెప్పడానికి ఈరోజు నేను నిర్ణయం చేసుకున్నాను. ఆ తర్వాత గిద్యోను తర్వాత అబీమెలెకు న్యాయాధిపతిగా ఉన్నాడు. మళ్ళా అబీమెలెకు చనిపోయిన తర్వాత యాయీరు ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉన్నాడు. న్యాయ యాయీరు చనిపోయిన తర్వాత మళ్ళా ఇశ్రాయేలు ప్రజలు మళ్ళా వాళ్ళని యెఫ్తా అనేటువంటి ఒక వ్యక్తి న్యాయాధిపతిగా ఉన్నాడు. ఈ యెఫ్తా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఈయన అన్య స్త్రీకి జన్మించినటువంటి వ్యక్తి. ఇశ్రాయేలీయులు తండ్రి ఇశ్రాయేలీయుడు, తల్లి అన్య స్త్రీ. ఆ యెఫ్తా యొక్క తల్లి. ఈ యెఫ్తా కూడా చాలా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ యొక్క బానిసత్వం నుంచి విడిపించడానికి ఆయన యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుడితో ఆయన చేసుకున్న మొక్కుబడి ఏంటంటే, నీవు నాకు ఇశ్రాయేలు ప్రజలను విడిపించి అన్యజనుల రాజ్యం నుంచి వారిని విడిపించినట్లయితే, అతను మంచి వ్యవసాయం చేసేవాడు, గొర్రెలు బర్రెలు అనేకమైన ఆయనకు ఉన్నాయి. అయితే ఆయన ఏమన్నాడంటే, నేను ఒకవేళ నువ్వు నాకు విజయాన్ని ఇచ్చినట్లయితే, విజయాన్ని ఇచ్చినట్టు విజయం నుంచి నేను తిరిగి వస్తున్నప్పుడు నా ఇంట్లో నుంచి ఏ ఎద్దు వచ్చినా సరే, గొర్రె వచ్చినా సరే, మరి ఏది వచ్చినా సరే, ఏదైనా వచ్చినా దాన్ని నీకు దహన బలిగా ఇస్తానని చెప్పి మొక్కుకున్నాడు.
అయితే అతడు దేవుడు అతనికి విజయాన్ని ఇచ్చాడు. విజయాన్ని సాధించి తిరిగి వస్తున్నప్పుడు తన ఇంట్లో నుంచి ఏది వస్తే దాన్ని దహన బలిగా ఇస్తానని చెప్పాడు. అయితే గొర్రె మేక ఏమీ రాలేదు, కానీ వాడు ఒక్కతే కూతురు వచ్చింది బయటికి. తన తండ్రి విజయాన్ని సాధించి వస్తుంటే కూతురు తంబూర వాయించుకుంటూ తన తండ్రి దగ్గరికి వచ్చింది. ఎంత బాధ! మరి ఆయనేమో మొక్కుకున్నాడు. మొక్కుకొని, మరి అమ్మా ఎంత పని చేసినావమ్మా అన్నాడు. అంటే సరే, నువ్వేం చేసావో, నువ్వేం ఒప్పుకున్నావో దేవుడికి దాన్ని చేయి, దానికి నేను సిద్ధమే అంది కూతురు. కాబట్టి యెఫ్తా తన కూతుర్ని దేవునికి దహన బలిగా ఇవ్వడం జరిగింది. అంటే దహన బలిగా ఇచ్చేంత స్థితికి వచ్చేసాడు యెఫ్తా. ఆ కొద్ది సంవత్సరాలు ఇశ్రాయేలుకి కొంత నెమ్మది కలిగింది ఆ యెఫ్తా వరకు. తర్వాత యెఫ్తా కొంతకాలం చనిపోయాడు. యెఫ్తా చనిపోయిన తర్వాత ఇక సంసోను వచ్చాడు. ఆ సమయంలో ఇశ్రాయేలు ప్రజలు ఆ ఫిలిష్తీయులకి దాసులుగా ఉన్నారు నలభై సంవత్సరాలు. ఫిలిష్తీయులకి దాసులుగా నలభై సంవత్సరాలు ఉన్నారు. వారు మొరపెట్టారు, దేవుడికి మొరపెడితే ఈ నలభై సంవత్సరాలు తర్వాత దేవుడు వారి మొర ఆలకించి వారిని ఫిలిష్తీయుల చేతిలోంచి రక్షించడానికి సంసోనుని దేవుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంసోను యొక్క జన్మ, ఆయన యొక్క జన్మను మనం చూసుకున్నట్టయితే అపోస్తలుగా మరి న్యాయాధిపతులు పదమూడవ అధ్యాయం రెండవ వచనంలో మనం చూద్దాం. న్యాయాధిపతులు ఆ,
ఆ కాలమున దాను దాను వంశస్థుడు జొర్యా పట్టణస్థుడైన
ఆ, ఆ, చదువు దయచేసి చదువు.
జొర్యా పట్టణస్థుడైన మానోహ అనుఒకడుండెను.
ఆ, ఆ,
అతని భార్య గొడ్రాలై కాన్పు లేకపోయెను కాన్పు లేకపోయెను.
అతని భార్య గొడ్రాలై ఆ, ఆ, ఆ స్త్రీ దగ్గరికి వచ్చి, ఇదిగో నీవు గొడ్రాలు, ఆ, ఆ, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు.
యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీవు కాన్పు లేకపోయెను నీకు కాన్పు లేకపోయెను. అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు. కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము.
కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షరసమునే కానీ మద్యమునే కానీ త్రాగకుండుము, అపవిత్రమైన దేనినను తినకుండా ఉండాలి.
అపవిత్రమైన దేనినైనను తినకుండుము. నీవు గర్భవతివై కుమారుని కందువు.
ఆ నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగలి కత్తి వేయకూడదు.
కుమారుని అతని తల మీద మంగళ మంగళకత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టిన గర్భమున దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల దేశం
ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఆ
ఫిలిష్తీయుల చేతిలో నుండి
ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించడానికి మొదలు పెడతాడు ఆయన.
ఇశ్రాయేలీయులను మొదలుపెట్టును. ఆమెతో
చాలు, ఫిలిష్తీయుల చేతిలో నుంచి ఇశ్రాయేలును రక్షించడానికి నేను అతన్ని మరి సంసోను అనేటువంటి ఒక వ్యక్తిని నేను ఏర్పాటు చేస్తున్నాను. కాబట్టి నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నీవు గొడ్రాలివి, నీకు సంతానం లేదు, అయినా సరే నేను నీకు సంతానాన్ని ఇవ్వబోతున్నాను. అయితే నువ్వు ఎలా ఉండాలి? నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. ద్రాక్షరసం తాగడం కానీ, మద్యం తాగడం కానీ, అపవిత్రమైన దేన్ని కూడా నువ్వు ముట్టకుండా ఉండాలి. చాలా భయభక్తులు కలిగి ఉండాలి. పవిత్రంగా నువ్వు ఉంటే నీ గర్భం నుంచి నేను మరి సంసోను ఇశ్రాయేలు ప్రజలను విడిపించేటువంటి ఒక వ్యక్తిని, మరి మీరు నలభై సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. అక్కడ ఫిలిష్తీయులకు మీరు బానిసలు అయిపోతున్నారు. వారు మిమ్మల్ని బానిసలుగా చేసుకొని వారి బానిసత్వం నుంచి మీరు మొరపెట్టినప్పుడు నేను మిమ్మల్ని విడిపించడానికి నేను ఈ విధంగా మరి ఆలోచన చేశానని చెప్పి ఆ స్త్రీతో చెప్పడం జరిగింది. అయితే అప్పుడు ఆ స్త్రీ మరి ఆ భర్త లేడు దగ్గర, అప్పుడు భర్త దగ్గరలే, అతను ఎక్కడో పొలంలో ఉన్నాడు. అయితే వచ్చిన తర్వాత అయ్యా మరి ఇలాగ దేవుని దూత వచ్చింది, దేవుని దూత వచ్చి ఇలాగా మరి చెప్పడం జరిగింది, మన యొక్క బానిసత్వం నుంచి మనం విడిపించడానికి దేవుడు మరి మనకు సంతానాన్ని ఇస్తానని చెప్తున్నాడు కదా, మరి కాబట్టి అని చెప్పంటే సరే అని. అయితే అతను కూడా ఏమంటాడంటే, మరి నేను కూడా ఆ వ్యక్తి ఈసారి వచ్చినప్పుడు మళ్ళా దేవునికి ప్రార్థన చేశాడు. మనో మరి మనో అతని భా భర్త పేరండి మనో. అయితే ఆయన అన్నాడు, దేవునికి ప్రార్థన చేస్తే ఆ బిడ్డని ఆ బిడ్డను మనం ఎలా పెంచాలి, ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా మనకి దేవుని దూత చెప్తాడు, మనం ప్రార్థన చేద్దాం అన్నప్పుడు అతను ప్రార్థన చేసినప్పుడు మళ్ళా పదో వచనం చదవండి. ఆ సమయమున ఆమె పెనిమిటి అయిన మనోహ ఆమె యొద్ద ఉండలేదు కనుక ఆ స్త్రీ త్వరగా వెళ్ళి పరిగెత్తి వెళ్ళి ఆనాడు నా యొద్దకు వచ్చిన పురుషుడు నాకు కనబడి ఆ అతనితో చెప్పెను.
ఆమె పెనిమిటి అయిన ఆమె యొద్ద ఉండలేదు కనుక ఆ స్త్రీ త్వరగా వెళ్ళి ఆనాడు నా యొద్దకు నాకు కనబడెనని అతనితో చెప్పెను. అప్పుడు మనోహ లేచి తన భార్య వెంట వెళ్ళి ఆ మనుషుని యొద్దకు వచ్చి, ఈ స్త్రీతో మాట్లాడిన వాడు నీవేనా నీవేనా అతన్ని అడుగగా అతడు నేనే అనెను.
అప్పుడు మనోహ లేచి తన భార్య వెంబడి వెళ్ళి ఆ మనుషుని యొద్దకు వచ్చి, నీతో ఈ స్త్రీతో మాట్లాడిన వాడవు నీవేనా అని అతన్ని అడుగుగా అతడు నేనే అనెను.
అందుకు మనోహ, కావున నీ మాట నెరవేరినప్పుడు ఆ బిడ్డ ఎట్టివాడగునో అతడు చేయవలసిన కార్యమేమిటో తెలుపమని మనవి చేయగా, యెహోవా దూత, నేను ఆ స్త్రీతో చెప్పినదంతా అని చేసినని
అందుకు మనోహ, కావున నీ మాట నెరవేర్పునప్పుడు ఆ బిడ్డ ఎట్టివాడగునో అతడు చేయవలసిన కార్యమేమిటో తెలుపమని మనవి చేయగా, యెహోవా దూత నేను ఆ స్త్రీతో చెప్పినదంతా చేసుకోవాలి. నేను ఆ స్త్రీకి ఏం చెప్పాను? ద్రాక్షరసం తినకూడదు, ద్రాక్ష తినకూడదు, ఏమండి ద్రాక్ష పళ్ళు కూడా తినకూడదు, ద్రాక్ష రసం కూడా తాగకూడదు, ఏమీ చేయకుండా చాలా పవిత్రంగా ఉండాలని నేను చెప్పాను. అలా ఉంటే ఉంటే సరిపోతుంది అని దేవుని యొక్క దూత మనోహతో చెప్పడం జరిగింది. సరే, అయితే మరి మాకు దేవుడు మీరు సంతానం దేవుడు మరి దయచేసిన తర్వాత నిన్ను సన్మానించడానికి మరి నీ పేరేంటని అడుగుతాడు. నేను నా పేరు చెప్పడం కుదరదు, మరి నేను నేను సన్మానించడానికి నువ్వు సన్మానించాల్సిందంటే దేవుణ్ణే సన్మానించాలి, నాకు ఇప్పుడు చేయకూడదు, దేవుడు చెప్పినది నువ్వు చేయి, తర్వాత చూద్దాం అని అంటే, అయితే నేను ఒక మేకపిల్లని తీసుకొచ్చి నీకు బలి ఇస్తానంటే యెహోవా దేవునికి మీరు బలి ఇవ్వండి అని చెప్పి అతను ఆ యెహోవా దూత చెప్పేసిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఒక బలి ఇస్తారు. బలి ఇచ్చిన తర్వాత పరలోకం నుంచి అగ్ని వచ్చి ఆ దహన బలి తీసుకొని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కొన్ని కొన్ని రోజులకి వాడికి సంతానం వస్తుంది. సంతానం వచ్చిన తర్వాత కుర్రోడు మంచిగా పెంచారు, మంచి బలాఢ్యుడు సంసోను, చాలా బలంగా ఎదిగాడు. ఈ బలంగా ఎదిగినటువంటి వ్యక్తి మరి ఇశ్రాయేలు ప్రజలు వీళ్ళంతా కప్పం కట్టాలంటే మరి ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళు మంచి పంట పండితే అందులో ఇవ్వాలి, ప్రతి దాంట్లో వాళ్ళకి ఫిలిష్తీయులు ఇచ్చేయాలి. ఎందుకంటే ఫిలిష్తీయులు వీళ్ళు ఏలుతున్నారు, వీళ్ళు ఏలుతున్నారు కదా. కాబట్టి ఫిలిష్తీయుల దేశానికి వెళ్తూ వస్తూ ఉన్నటువంటి సంసోను ఏం చేశాడంటే అక్కడ ఉన్న ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఎక్కడ ఉన్న అమ్మాయిని? ఫిలిష్తీయుల దేశంలో ఉన్న ఒక అమ్మాయిని చూశాడు. ఆ అమ్మాయిని చూసి వచ్చి వాళ్ళ తండ్రి గారికి చెప్పాడు, నేను ఒక అమ్మాయిని చూశాను అక్కడ, నాకు ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పాడు. అరే బాబు, ఏంట్రా బాబు, ఫిలిష్తీయులు మనకి ఏలికలై ఉన్నారో వాళ్ళ అమ్మాయిని మనం చేసుకోవడం ఏంట్రా, మన దేశం మన కులంలో మన వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, ఎవరో ఒక అమ్మాయిని చేసి నీకు పెళ్లి చేద్దామని మేము చూస్తుంటే నువ్వు ఆ అమ్మాయిని కావాలంటావు ఏంటంటే నాకు కావాలని పట్టు పట్టు పట్టాడు, పట్టు పట్టు పట్టాడు అనమాట. సరే అది ఏంటో మరి దేవుని చిత్తం ఏమో మనకు తెలియదు. ఒకసారి దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఆలోచన వేరుగా ఉంటుంది, మన యొక్క ఆలోచన వేరుగా ఉంటుంది. ఇక్కడ ఎందుకంటే అక్కడ ఫస్ట్ చెప్పాడు దేవుడు ఆ స్త్రీతో, ఫిలిష్తీయుల చేతిలో నుంచి విడిపించడానికి నేను మిమ్మల్ని ఒక కుమారుడు ఇస్తానని చెప్పాడు కదా. ఫిలిష్తీయుల చేతిలోంచి మిమ్మల్ని విడిపించడానికి నేను మీకు కుమారుడు ఇస్తానని చెప్పాడు ఆ స్త్రీతో, తల్లితో. కానీ అందుకోసం ఇది మరి ఎలా ఆ వాడితో బియ్యం అందుకుంటే ఎలా ఉంటుంది అని వీళ్ళు ఆలోచించారు. సరే అయినా సరే ఇక ఓకే. ఎందుకంటే సంసోను చాలా బలాఢ్యుడు, వాడిని వ్యతిరేకి వ్యతిరేకం చేసే వాళ్ళు ఎవరు లేరు. ఇశ్రాయేలు ప్రజల్లో కూడా అతనికి ఎదురు చెప్పే మనిషి ఎవడు లేడన్నమాట. ఎందుకంటే మనల్ని విడిపిస్తాడని చూసేటువంటి వ్యక్తి ఇతనే. సంసోను తప్ప ఎవరు కూడా ఫిలిష్తీయుల చేతుల నుంచి మనల్ని విడిపించలేరు.
లేదని ఇశ్రాయేలు అందరూ అతని మీద ఆశ పెట్టుకున్నారు. సరే మరి ఇదేమో ఇలా ఉంది, సరే ఓకే నువ్వు చెప్పినట్టుగా వెళ్దాం పదా అని చెప్పి వీళ్ళు ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆ అమ్మాయి అమ్మాయి ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి, మాట్లాడాలి కదా, మాట్లాడి తీసుకుని రావాలి, పెళ్లి చేయాలి అని బయలుదేరి వెళ్తున్నారు. బయలుదేరి వెళ్తూ ఉన్నప్పుడు సరే వారు బయలుదేరి వెళ్ళారు. వెళ్తూ ఉన్నప్పుడు ఏంటంటే అరణ్యం కొంత అడవి ప్రాంతంలో ఆ దేశానికి వెళ్ళినప్పుడు ఈయన ఏం చేశాడంటే తల్లిదండ్రులు ఉన్నారు, నడుస్తున్నారు. ఈయన ఒక సైడ్కి వెళ్ళి దేవుని పాస్ చేయడానికి వెళ్తారు. ఈ లోపల ఒక పెద్ద సింహం సింహం ఆయన మీదకి వచ్చింది. సింహం సంసోను మీదకి వచ్చింది. సంసోను ఏం చేశాడంటే సింహాన్ని పట్టుకొని ఇట్లా వస్తుంది కదా, నోరు తెరుచుకొని వచ్చింది. నోరు తెరుచుకొని వచ్చినప్పుడు రెండు చేతులతో అలా పట్టేశాడు. పట్టేసి దాన్ని చీల్చేశాడు. నోటితో నోటిని నోటితో చంపేద్దామని మింగడానికి వచ్చింది. రెండు చేతులతో పట్టుకొని దాన్ని నోటిని లాగేసేసాడు అనమాట. సింహాన్ని ఆ నోరు రెండు వైపులు పెట్టి లాగి అవతల పడి చంప అవతల పడేసాడు. చంపేసి గిరగ తిప్పి అవతల పడేసాడు. ఆయన చచ్చిపోయింది. ఇంకా ఒక నాలుగు దెబ్బలు కొట్టుంటారు, ఎందుకంటే చీల్చినప్పుడు దాని పని అయిపోయింది. రెడీ. సరే ఇక అక్కడ మాట చెప్పాడు. మళ్ళా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి వీళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అన్ని విషయాలు మాట్లాడుకొని సరే వివాహం వివాహం చేసుకోవడానికి.